Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ గురించి ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూసుకుందాం. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రణాళిక చట్టాన్ని రూపొందించినది ఏది? First one S C E R T, second one N C E R T, third one C A B E, fourth one S A B E. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. నేనైతే మాత్రం ఒక మహాయజ్ఞంలా డిఎస్సి కోసం చాలా బిట్స్ వీడియోస్ అయితే చేసేస్తున్నాను. మరి మీరు నేర్చుకోవడానికి రెడీగా ఉన్నారా లేదా అనేది అది మీ చేతుల్లో ఉంటుంది. ఎందుకంటే జాబ్ రావాలి అనేది అది మీ సంకల్పం. జాబ్ వచ్చిన తర్వాత ఎంజాయ్ చేసేది కూడా మీరు. కాబట్టి ఇప్పుడు ఎంత కష్టపడితే మీకు ఫలితం అంత ఈజీగా ఉంటుంది. ఓకేనా? Second one is the right answer, N C E R T. N C F two thousand five ప్రణాళిక చట్టాన్ని రూపొందించినది N C E R T. Second question, N C F two thousand ఫైవ్ని రూపొందించడం కోసం చైర్మన్గా ఎవరు ముప్పై నాలుగు సభ్యులలో ప్రముఖ విద్యా వసతులు సభ్యులుగా జాతీయ స్టీరింగ్ కమిటీని నియమించారు? First one Yashpal, second one Rammurthy, third one Eswaribai, fourth one ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. వీలైనన్ని ఎక్కువ బిట్స్ అయితే నేను ప్రిపేర్ చేయడానికి సిద్ధంగా ఉంటాను. First one is the right answer, Yashpal. N C F two thousand ఫైవ్ని రూపొందించడం కోసం చైర్మన్గా ముప్పై నాలుగు సభ్యులలో యశ్పాల్ అనే అతను ప్రముఖ విద్యా వసతుల సభ్యులుగా జాతీయ స్టీరింగ్ కమిటీని నియమించారు. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టంలోని అధ్యాయాల సంఖ్య ఎంత? ఫస్ట్ వన్ ఆరు, సెకండ్ వన్ ఏడు, థర్డ్ వన్ ఎనిమిది, ఫోర్త్ వన్ ఐదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, five. జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టంలోని అధ్యాయాల సంఖ్య ఐదు. నెక్స్ట్ మీకు ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చూడండి, ఎస్సీఈఆర్టీ, ఎన్సీఈఆర్టీ, సిఏబిఈ, ఎస్ఏబిఈ ఇలా మీకు అబ్రివేషన్స్ ఉన్నాయి కదా. అవి మీరు ఇక్కడ మీకు తెలి తెలియకపోతే కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి, లేదా బుక్స్ తీయండి, నేర్చుకొని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. అలా ఎప్పుడైతే చేస్తారో మీకు అదంతా కూడా సబ్జెక్ట్ పూర్తిగా వచ్చి ఉంటుంది. ఓకేనా? నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే బిట్స్ వీడియోస్లో అయితే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, ఇవి టెస్ట్లు కాబట్టి ఖచ్చితంగా మీరు రాయండి అండ్ కామెంట్ సెక్షన్లో మీరు అవి కామెంట్ చేస్తూ ఉండండి, మీకు మరికొంచెం తెలుసుకుంటారు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, బహుళ సమయంలో జాతీయ విద్యా విధానాన్ని బలోపేతం చేయాలి అనేది ఎన్సిఎఫ్ ఏ అధ్యాయానికి సంబంధించినది? ఫస్ట్ వన్ ఒకటవ, సెకండ్ వన్ రెండవ, థర్డ్ వన్ మూడవ, ఫోర్త్ వన్ నాలుగవ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer ఒకటవ. బహుళ సమయంలో జాతీయ విద్యా విధానాన్ని బలోపేతం చేయాలి అనేది ఎన్సిఎఫ్ ఒకటవ అధ్యాయానికి సంబంధించినది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, బహుళ సమయంలో జాతీయ విద్యా విధానాన్ని బలోపేతం చేయాలి అనేది ఎన్సిఎఫ్ ఏ అధ్యాయానికి సంబంధించినది? ఫస్ట్ వన్ ఒకటవ, సెకండ్ వన్ రెండవ, థర్డ్ వన్ మూడవ, ఫోర్త్ వన్ నాలుగవ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఆల్రెడీ మనకి వచ్చిన క్వశ్చనే కదా ఇది. ఆన్సర్ వచ్చేసరికి మనకి first one is the right answer ఒకటవ. ఓకేనా? So next question, N C F two thousand five అధ్యాయాల్లో ఒకటవ అధ్యాయం. ఫస్ట్ వన్ పాఠశాల తరగతి గది, సెకండ్ వన్ దృక్పథం, థర్డ్ వన్ అభ్యసన, ఫోర్త్ వన్ పాఠ్యం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer దృక్పథం. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అధ్యాయాల్లో ఒకటవ అధ్యాయం అనేది దృక్పథం. ఇలా మీకు ఎందుకు కామెంట్ చేయమంటున్నాను అంటే మీకు ఇది ఒక ఎగ్జామ్లో, ఆన్లైన్ ఎగ్జామ్లో అయితే ఉపయోగపడుతుంది అని. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగం పేర్కొన్న సామాజిక న్యాయం, సమానత్వం, లౌకికవాదం వంటి విలువల మీద ఆధారపడి విద్యా ప్రణాళిక ఉంటుందని తెలియజేసింది ఏది? First one nineteen eighty six విద్యా విధానం, second one nineteen ninety three Yashpal, third one N C F two thousand five, fourth one ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇటువంటి మరెన్నో గ్రాండ్ టెస్ట్లు, మోడల్ టెస్ట్లు అండ్ స్లిప్ టెస్ట్లు ఇలా ఎన్నో పదిహేను వందల bits videos, thousand bits videos, quick revision videos, classes ఇలా అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను ప్లేలిస్ట్ల రూపంలో. అవన్నీ ఒకసారి చూసుకోండి, మన ఛానల్లో చాలా ఉన్నాయి. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా? Third one is the right answer N C F two thousand five. రాజ్యాంగం పేర్కొన్న సామాజిక న్యాయం, సమానత్వం, లౌకికవాదం వంటి విలువల మీద ఆధారపడి విద్యా ప్రణాళిక ఉంటుందని తెలియజేసింది N C F two thousand five. Next question, ప్రజాస్వామ్యం, న్యాయం, ఇతరుల సంక్షేమం పట్ల శ్రద్ధ, మానవ హుందాతనం పట్ల గౌరవం పాటు విలువల పట్ల నిబద్ధత కలిగి ఉండేట్లు పిల్లలను తయారు చేయడం విద్యా లక్ష్యంగా ఉండాలని సూచించింది ఏది? First one N C F two thousand five, second one nineteen eighty six జాతీయ విద్యా విధానం, third one Kothari, fourth one Rammurthy committee. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer N C F two thousand five. ప్రజాస్వామ్యం, న్యాయం, ఇతరుల సంక్షేమం పట్ల శ్రద్ధ, మానవ హుందాతనం పట్ల గౌరవం పాటు విలువల పట్ల నిబద్ధత కలిగి ఉండేట్లు పిల్లలను తయారు చేయడం విద్యా లక్ష్యంగా ఉండాలని సూచించింది N C F two thousand five. Next question, పిల్లల్లో సృజనాత్మక శక్తిని, సౌందర్యాభిరుచిని కూడా పెంపొందించడం విద్యా లక్ష్యంగా ఉండాలని చెప్పింది ఏది? First one Yashpal committee, second one Rammurthy committee, third one Kothari committee, fourth one N C F two thousand five. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer, N C F two thousand five. పిల్లల్లో సృజనాత్మక శక్తిని, సౌందర్యాభిరుచిని కూడా పెంపొందించడం విద్యా లక్ష్యంగా ఉండాలని చెప్పింది N C F two thousand five. Next question, విద్యార్థి కేంద్రీకృత విధానానికి ప్రాధాన్యతను ఇవ్వాలని సూచించింది. First one N C F two thousand five, second one Yashpal, third one Rammurthy, fourth one Janardhan committee. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్లో వీడియోస్ అన్నీ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. మీరు ఎంత ఎంకరేజ్ చేస్తే నేను అన్ని ఎక్కువ వీడియోస్ అయితే చేయడానికి రెడీగా ఉంటాను. సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి. Answer first one is the right answer. విద్యార్థి కేంద్రీకృత విధానానికి ప్రాధాన్యతను ఇవ్వాలని సూచించింది N C F two thousand five. Next question, అభ్యసనంలో భౌతిక ఉద్వేగ భద్రత ఉండాలని సూచించారు ఎవరు? First one N C F two thousand five, second one nineteen eighty six విద్యా విధానం, third one Yashpal committee, fourth one Kothari commission. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, N C F two thousand five. అభ్యసనంలో భౌతిక ఉద్వేగ భద్రత ఉండాలని సూచించిన వారు N C F two thousand five. Next question, N C F two thousand ఫైవ్లో అధ్యాయం రెండు క్రింది వానిలో ఏంటి? ఫస్ట్ వన్ దృక్పథం, సెకండ్ వన్ అభ్యసన విజ్ఞానం, థర్డ్ వన్ పాఠ్య ప్రణాళిక, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసుకో చేసేయండి. ఈ టాపిక్కి సంబంధించి ఇంకా ఎక్కువ వీడియోస్ మనం చేసుకుందాము, ఏ బిట్ని కూడా వదలకుండా. ఓకే, ఇదే కాదు అన్ని సబ్జెక్ట్స్ నుంచి అన్ని టాపిక్స్ నుంచి టోటల్ మనం కవర్ అయ్యేలా చేసేద్దాం. Second one is the right answer, అభ్యసనం విజ్ఞానం. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో అధ్యాయం రెండు క్రింది వానిలో అభ్యసన విజ్ఞానం. నెక్స్ట్ క్రింది వానిలో ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్కి సంబంధించిన ఫస్ట్ వన్ పాఠశాల వెలుపలి జీవితానికి జ్ఞానాన్ని అనుసంధానం చేయడం, సెకండ్ వన్ మౌలిక వసతుల కొరకు, థర్డ్ వన్ సామాజిక వాతావరణం, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, పాఠశాల వెలుపల జీవితానికి జ్ఞానాన్ని అనుసంధానం చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, అభ్యసనం అర్థవంతంగా ఉండాలని పేర్కొన్నది ఏది? First one N C F two thousand five, second one N C F two thousand, third one nineteen eighty six జాతీయ విద్యా విధానం, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, N C F two thousand five. అభ్యసనం అర్థవంతంగా ఉండాలని పేర్కొన్నది N C F two thousand five. Next question, విద్యార్థులలో అభ్యసనం అనేది పాఠశాల లోపల మరియు వెలుపల జరుగుతుంది. ఉపాధ్యాయుడు దానిని గుర్తించగలిగినప్పుడే అభ్యసన శాస్త్రం వేగవంతం అవుతుంది అని చెప్పింది ఎవరు? First one nineteen eighty six జాతీయ విద్యా విధానం, second one N C F two thousand five, third one Yashpal, fourth one Ishwaribhai. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, N C F two thousand five. విద్యార్థులలో అభ్యసనం అనేది పాఠశాల లోపల మరియు వెలుపల జరుగుతుంది. ఉపాధ్యాయుడు దాన్ని గుర్తించగలిగినప్పుడే అభ్యసన శాస్త్రం వేగవంతం అవుతుంది అని ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ చెప్పింది. నెక్స్ట్ క్వశ్చన్, అభ్యసనం అనేది జ్ఞాన నిర్మాణ ప్రక్రియ, అది ఆలోచన విధానాన్ని పెంపొందిస్తని తెలియజెప్పింది ఎవరు? First one N C F two thousand five, second one Janardhan committee, third one Ramamurthy committee, fourth one ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, N C F two thousand five. అభ్యసనం అనేది జ్ఞాన నిర్మాణ ప్రక్రియ, అది ఆలోచన విధానాన్ని పెంపొందిస్తుందని తెలియజేసింది N C F two thousand five. Next question, N C F two thousand five ప్రకారం ఉపాధ్యాయుడు అభ్యసనలో ఎదు ఎదురయ్యే ఆటంకాలు తొలగించాలి. సెకండ్ వన్ పిల్లల అభిప్రాయాలు స్వీకరించరాదు. థర్డ్ వన్ పిల్లల అభిప్రాయాలు స్వీకరించాలి. ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ అయితే ఉన్నాయి, సో అవి ఒకసారి చూసుకోండి. అండ్ అలాగే మనకి టెలిగ్రామ్ ఛానల్లో అకాడమీ టెక్స్ట్ బుక్స్ అన్ని పీడిఎఫ్స్ ఉంటాయి. ఇంకా నా దగ్గర ఉన్నటువంటి మెటీరియల్స్, ఎక్కడైనా నాకు దొరికిన materials and P bits P D Fs, ఇలా అన్ని పీడిఎఫ్స్ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంటాయి. ఆ లింక్స్ అన్ని వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అవి ఒకవేళ ఓపెన్ కాకపోతే టెలిగ్రామ్ ఓపెన్ చేసి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేస్తే టెలిగ్రామ్ ఛానల్, టెలిగ్రామ్ గ్రూప్ మనం రెండు కనిపిస్తే రెండింటిలో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్స్ ఉంటాయి. ఓకే, సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer, N C F two thousand five ప్రకారం ఉపాధ్యాయుడు అభ్యసనలో ఎదురయ్యే ఆటంకాలను తొలగించాలి. Next question, N C F two thousand five ప్రకారం ఉపాధ్యాయుడు ఏ విధంగా ఉండాలని చెప్పింది? సో ఆప్షన్స్, ఫస్ట్ వన్ బోధనా ప్రక్రియలను మెరుగుపరచుకోవడం, సెకండ్ వన్ బోధనోపకరణాలను మెరుగుపరచడం, థర్డ్ వన్ ఉపన్యాస పద్ధతిలోనే బోధన చెప్పడం, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం ఉపాధ్యాయుడు ఏ విధంగా ఉండాలని చెప్పింది. ఓకే, క్వశ్చన్ అది.
First one is the right answer, బోధనా ప్రక్రియలను మెరుగుపరచుకోవడం. Okay, N C F two thousand five ప్రకారం ఉపాధ్యాయుడు బోధనా ప్రక్రియలను మెరుగుపరుచుకునేలా ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్దృష్టి విజ్ఞానాన్ని నిర్మించడంలో విస్తృత చట్రాన్ని అందించడానికి వివిధ డిసిప్లిన్లను పిల్లలకు తాకేలా విజ్ఞానాన్ని కనెక్ట్ చేయాలని సూచించింది ఏది? First one N C F two thousand five, second one N C F two thousand, third one question mark ఉంది, fourth one nineteen eighty six విద్యా విధానం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, N C F two thousand five. అంతర్దృష్టి విజ్ఞానాన్ని నిర్మించడంలో విస్తృత చట్రాన్ని అందించడానికి వివిధ డిసిప్లిన్లను పిల్లలకు తాకేలా విజ్ఞానాన్ని కనెక్ట్ చేయాలని సూచించింది N C F two thousand five. Next question, N C F two thousand five ప్రకారం అభ్యసనం విజ్ఞానం అనేది ఫస్ట్ వన్ బోధనాభ్యసన ప్రక్రియలో పాఠ్య పుస్తకాలలో స్థానిక విజ్ఞానం, పిల్లల అనుభవాలు ముఖ్యమైన అంతర్భాగాలుగా ఉండాలి. సెకండ్ వన్ గణితీకరణ జ్ఞానం, థర్డ్ వన్ విజ్ఞాన శాస్త్ర బోధనకు పిల్లలను నిమగ్నం చేయడం, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. N C F two thousand five ప్రకారం అభ్యసనం విజ్ఞానం అనేది బోధనాభ్యసన ప్రక్రియలో పాఠ్య పుస్తకాలలో స్థానిక విజ్ఞానం, పిల్లల అనుభవాలు ముఖ్యమైన అంతర్భాగాలుగా ఉండాలి. Next question, N C F two thousand five ప్రకారం సాంఘిక శాస్త్రం అనేది ఫస్ట్ వన్ జాతీయ జాతీయ సమైక్యత అంశాలను పెంపొందించేదిగా ఉండాలి. సెకండ్ వన్ విజ్ఞానాన్ని అందించే కార్ఖానాలుగా ఉండాలి. థర్డ్ వన్ ప్రగతిశీల కేంద్రంగా ఉండాలి. ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మన ఛానల్కి మాత్రం మీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరూ సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ లేకుండా నేను అస్సలు ముందుకు వెళ్ళలేను. నాకు కూడా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉండాలి కదా. First one is the right answer. N C F two thousand five ప్రకారం సాంఘిక శాస్త్రం అనేది జాతీయ జాతీయ సమైక్యత అంశాలను పెంపొందించేదిగా ఉండాలి. నెక్స్ట్ సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేసేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.